Hi అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో గోంగూర ఎండుమిర్చి పచ్చడి తయారు చేసుకుందాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: శుభ్రంగా కడుక్కున్న గోంగూర, ఎండుమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మెంతులు. తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ముందుగా చెప్పుకున్నట్టు దినుసులు, ఎండుమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత పక్కన ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే బాండీలో గోంగూర, శుభ్రంగా కడుక్కున్న గోంగూరను వేసుకుని సిమ్లో పెట్టుకుని బాగా నీళ్ళు మొత్తం పోయేలా ఉడకనివ్వాలి. గోంగూర మొత్తం బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. పక్కనే మిక్సీ జార్లో సరిపడా ఉప్పు, ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోనే గోంగూర వేసుకొని బాగా కలిసేలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పక్కనే స్టవ్ ఆన్ చేసి పోపు పెట్టుకొని పోపు వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మిశ్రమం కొంచెం గట్టిగా ఉంటే సరిపడా నీళ్ళు పోసుకొని అడ్జస్ట్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి ready. Thanks for watching. Please subscribe my channel guys.